హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మన భారతదేశంలో భారతదేశంలోనే పుట్టి భారతదేశంలోనే పెరిగి మన భారతదేశాన్ని సర్వనాశనం చేయడానికి కొంతమంది ఉగ్రవాదులుగా తయారవుతున్నారు. వాళ్ళు పాకిస్తాన్ నుంచో బంగ్లాదేశ్ నుంచో బర్మా నుంచో రాలేదు. మరి అటువంటి వాళ్ళని మనం గుర్తించడం చాలా కష్టమైనప్పటికీ కూడా మన భారతీయ ఇంటెలిజెన్స్ వర్గాలు వాళ్ళని గుర్తించాయి. ప్రమాదాన్ని నుంచి, చాలా పెద్ద ప్రమాదాన్ని నుంచి తప్పించాయి. ముప్పై రెండు చోట్ల మారణ హోమం సృష్టించడానికి ప్లాన్ చేశారు వీళ్ళు. నాలుగు ప్రధాన నగరాలు సహా పలు ప్రాంతాల్లో భారీ పేలుళ్లకు పక్కా ప్రణాళిక వేశారు వీళ్ళు. అలాగే దీనికి ప్రధానమైనటువంటి కేంద్రం ఎక్కడంటే అల్ఫలా యూనివర్సిటీ. ఇక్కడ ఈ హాస్టల్లో పదమూడో నెంబర్ గదిలో పతక రచన చేయడం అనేది జరిగిందంట. ఆ గదిలో డైరీలు ఇవన్నీ దొరికాయి. అలాగే అందులో ఇరవై ఐదు మంది అనుమానిత ఆత్మాహుతి బాంబుల వివరాలు దొరికాయి. అంటే చూడండి, ఇరవై ఐదు మంది ఆత్మాహుతి బాంబర్లు అంటే ఇరవై ఐదు బాగా రద్దీగా ఉన్న ప్రాంతాలకు వెళ్ళి వాళ్ళు బాంబులు పేలిస్తే ఎంతమంది ప్రాణాలు నష్టపోయి ఉండు. అందులో మనం ఉండొచ్చు, మన మన వాళ్ళు ఉండొచ్చు, మన భారతీయులు అంటే అందరూ మన వాళ్ళే. మరి మన భారతీయులు ఎవరు చనిపోయినా మన వాళ్ళు చనిపోయినట్టుగానే భావించాలి. అంటే మన భారతదేశంలో పుట్టి మన భారతదేశంలో పెరిగి మన భారతీయులు నష్టపరచాలని చూస్తున్నారంటే ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ ఎంత ప్రమాదం ఉందో మనం అందరం గుర్తించి ఉగ్రవాదులకి ఎవరూ సపోర్ట్ చేయడానికి అవకాశం లేకుండా అందరూ కూడా మన చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలను కూడా మనం గమనిస్తూ ఉండాలి. ఎవరైనా ఉగ్రవాదులు అనుమానితులుగా ఉండి ఉండేలా అంటే పోలీసులు కంప్లైంట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరిని నమ్మడానికి లేదు. డాక్టర్లే అందులో ఉన్నారు, ఇంజనీర్లు కూడా ఉన్నారు. సైబర్ నేరాలకి వాళ్ళు పాల్పడుతున్నారు. సైబర్ ఉగ్రవాదం, సైబర్ టెర్రరిజం ఇప్పుడు వచ్చింది. మన విమానాలను హైజాక్ చేయడానికి చూశారు, తప్పుదోవ పట్టించడానికి, విమానాలు తప్పుదోవ పట్టించడానికి చూశారు. ఎంతో ప్రమాదం సృష్టించడానికి మన భారతీయులే చేస్తున్నారు. కాబట్టి ఏ యూనివర్సిటీ వదలకూడదు. ఎక్కడ ఎవరు దొరికినా వాళ్ళు పట్టుకోవాలి. సుప్రీంకోర్టు కూడా దయచేసి వాళ్ళకి బెయిల్ ఇచ్చేయడము, వాళ్ళ పట్ల ఎందుకో సానుభూతి ప్రదర్శించడం ఇలాంటివి చేయకూడదు. రాజకీయ పార్టీలు కూడా సానుభూతి ప్రదర్శించడం చేయకూడదు. మన దేశంలో అస్థిరతని క్రియేట్ చేయాలనుకుంటున్నాడు వాళ్ళ అంతం చూడడానికి ప్రభుత్వం గట్టి కృషి చేయాలి. ప్రతిపక్షాలు కూడా దాన్ని సహకరించాలి. ప్రతిపక్షాలు ఏమైనా వాళ్ళకి సపోర్ట్ చేసేలా అంటే ప్రజలు వాళ్ళకి తగిన బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది మిత్రులారా. మరి ఇరవై ఆరు లక్షల నిధులు సమీకరణ చేశారంట ఈ కుట్ర కోసము. ఈ ఇరవై ఆరు లక్షలు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎలా వచ్చాయి అనేది కూడా కనిపెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అందులోని మన భారతీయులు కూడా వాళ్ళకి సహకరించే అవకాశం ఉంది. కాబట్టి ఏ ఒక్కరిని వదలొద్దు, అందరినీ పట్టుకోవాలి. ఎవరిని విడిచిపెట్టే ప్రసక్తి లేకుండా ప్రభుత్వం గట్టి కృషి చేయాలని ఈ ఈ సందర్భంగా గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. మరి ఢిల్లీలో పేలుడు కేసులో మరో ఇద్దరు డాక్టర్లు కూడా అరెస్ట్ చేశారు. ఇంకా ఎంతమంది డాక్టర్లు బయటపడతారో తెలియదు. మరి డాక్టర్లు కాదు, ఇంజనీర్లు కాదు, టీచర్లు కాదు, ఎక్కడ చూసినా కూడా ఈ ఉగ్రవాద ఆ మేధావి వర్గంలోనే ఈ ఉగ్రవాద నానుడి ఉన్నదంటే వాళ్ళ నుంచి ఎంత ప్రమాదం.